Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో మినప్పప్పుతో టేస్టీ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. మినప్పప్పుతో ఎప్పుడూ చేసేలా కాకుండా కాస్త డిఫరెంట్గా ఓసారి ఇలా వడల్ని ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఈ వడల్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా లేదంటే ఈవినింగ్ టీ టైం స్నాక్గా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. పైన లేయర్ క్రిస్పీగా కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా ఉండి ఎంతో టేస్టీగా ఉండే ఈ మినపగారెల్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక గిన్నెలోకి మినపగుళ్ళను తీసుకోవాలి. మినపగుళ్ళల్లో నీళ్ళను పోసి ఒకటి రెండు సార్లు బాగా కడిగి తీసుకోవాలి. దీంట్లో మళ్ళీ నీళ్ళను పోసి దీనిపైన మూత పెట్టి నాలుగు నుండి ఆరు గంటల పాటు నానబెట్టి పెట్టుకోవాలి. లేదంటే నైటే పప్పును నానబెట్టి పెట్టుకోవచ్చు. ఈవినింగ్ ఈ వడల్ని ప్రిపేర్ చేయాలనుకుంటే మార్నింగ్ లేదా ఆఫ్టర్నూన్ నానబెట్టుకుంటే సరిపోతుంది. వడల్లోకి మసాలాను ప్రిపేర్ చేయడానికి ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ధనియాలు, జీలకర్ర, సాల్టు, కారం వేసి మిక్సీ పట్టి తీసుకోవాలి. మిక్సీ పట్టిన పొడిని ఒక గిన్నెలోకి తీసుకొని అదే మిక్సీ జార్లోకి నానబెట్టిన మినపగుళ్ళను తీసుకోవాలి. మినపగుళ్ళని ఇలా ఒక స్ట్రైనర్తో తీసుకుంటే నీళ్లు రాకుండా వస్తాయండి. నీళ్లు లేకుండా పప్పుని ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టి తీసుకోవాలి. మినపగుళ్ళని మరీ మెత్తగా కాకుండా ఇలా కాస్త బరకగా ఉండేలా మిక్సీ పట్టి తీసుకుంటే ఫ్రై చేశాక మధ్య మధ్యలో పంటికి తగులుతూ వడలు క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. మొత్తం మినపగుళ్ళని ఇలాగే నీళ్లు రాకుండా మిక్సీ జార్లోకి తీసుకొని గట్టిగా మిక్సీ పట్టి తీసుకోవాలి. మినపగుళ్ళని మిక్సీ పట్టి తీసుకున్నాక మిక్సీ జార్లోకి వేయించిన పల్లీలు, పుట్నాల పప్పు, కారం, రుచికి సరిపడా సాల్టు, కొద్దిగా చింతపండు వేసి కొద్ది కొద్దిగా నీళ్ళను పోస్తూ మిక్సీ పట్టి తీసుకోవాలి.
కొద్ది కొద్దిగా నీళ్ళను పోస్తూ మెత్తగా మిక్సీ పట్టిన చట్నీని ఒక బౌల్లోకి తీసుకోవాలి. చట్నీ లూజ్గా లేదంటే గట్టిగా కావలసిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కొద్ది కొద్దిగా నీళ్ళను పోస్తూ కలుపుకోవాలి. తగినన్ని నీళ్ళను పోసి కలిపాక పోపును వేసి కలుపుకుంటే టేస్టీ చట్నీ రెడీ అండి. చట్నీని ప్రిపేర్ చేసి పక్కన పెట్టి ఇప్పుడు వడల్ని ప్రిపేర్ చేసుకుంటే వేడి వేడిగా చట్నీతో సర్వ్ చేసుకోవచ్చండి. మిక్సీ పట్టిన మినపపిండిలో ప్రిపేర్ చేసిన మసాలా, అల్లం పేస్ట్ని కానీ లేదంటే ముక్కల్లా కట్ చేసైనా వేసుకోవచ్చండి. కొత్తిమీర తరుగు వేసి అన్ని ఇంగ్రీడియంట్స్ పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. చేతిని తడి చేసుకుని పిండిని తీసుకుంటే పిండి చేతికి అంటుకోకుండా ఉంటుందండి. ప్లేటును బోర్లించి దానిపై ఒక ప్లాస్టిక్ కవర్ని వేసుకొని కవర్కి కూడా కొద్దిగా వాటర్ని అప్లై చేసి పిండి ముద్దను పెట్టి కాస్త మందంగా ఉండేలా వడని ప్రిపేర్ చేసుకోవాలి. వడలు ప్రిపేర్ చేయడానికి చేతికి ఇంకా కవర్కి ఆయిల్ను కాకుండా ఇలా తడి చేస్తూ వడల్ని ప్రిపేర్ చేసుకుంటే ఆయిల్లో వేసినప్పుడు వడలు చక్కగా పొంగుతాయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కాక ప్రిపేర్ చేసిన వడల్ని ఆయిల్కు సరిపడా వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వడల్ని వేసుకోవాలండి. లేదంటే వడలు వేయగానే పైన కలర్ వచ్చి లోపల సరిగ్గా వేగకుండా ఉంటాయి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇవి ఒకవైపు ఫ్రై అయ్యాక మరొక వైపు తిప్పాలి. ఇలా రెండు వైపులా తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకుంటే పైన లేయర్ క్రిస్పీగా కరకరలాడుతూ లోపలి వరకు చక్కగా వేగుతాయండి. వడలు బాగా వేగాక తీసే ముందు ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని తీసుకుంటే వడలకి ఆయిల్ పట్టకుండా ఉంటుంది.
ఇలా మంచి రంగులోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. మొత్తం పిండితో అన్ని వడల్ని ప్రిపేర్ చేసుకొని ఆయిల్లో వేసి ఇలాగే మంచి రంగులోకి వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని తీసుకుంటే క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే గారెలు రెడీ అండి. ఈ వడలు ఇలా బూరెల్లా చక్కగా పొంగుతాయండి. వీటిని ఇలా ఫ్రై చేసుకొని వేడివేడిగా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని చట్నీతో సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటాయి. ఎప్పుడు చేసే మినప వడలు కాకుండా ఓసారి ఇలా కాస్త డిఫరెంట్గా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.